తల్లిదండ్రులు గద్దించినప్పుడు లోబడనటువంటి కుమారులు కుమార్తెలు ఉన్నతముగా జీవించలేరు. డబ్బు సంపాదించవచ్చు, ఉద్యోగములు సంపాదించి ఉండవచ్చు, వివాహములు జరిగి ఉండవచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు, కానీ ఉన్నతమైనటువంటి జీవితము మాత్రము ఉండదు వారికి. తల్లిదండ్రులు గద్దించినప్పుడు లోబడినటువంటి కుమారులు కుమార్తెలకు. అదేవిధంగా దేవుడు తన సేవకుడి ద్వారా గద్దిస్తూ ఉన్నప్పుడు ఆ గద్దింపుకు లోబడిన వాడి జీవితము ఎంతో ఆశీర్వాదకరము, ఉన్నతమైన జీవితంగా ఉంటుంది. దేవుడు తన సేవకుని ద్వారా గద్దిస్తూ ఉన్నప్పుడు లోబడినటువంటి వాడి జీవితము ఏ విధంగా ఉంటుందంటే ఉన్నతముగా ఉంటుంది. అయితే ఈ రోజుల్లో అది కొరవడింది. గద్దించే సేవకులు లేరు, లోబడేటువంటి విశ్వాసులు లేరు. సేవకుడు గద్దించడు, గద్దిస్తే వీళ్ళు ఎక్కడ మానుకుంటారు, మనకి ఎందుకు వచ్చే 10 రూపాయలు పోతే ఎందుకని సేవకుడు గద్దించడం మానుకున్నాడు. అదేవిధంగా లోబడేసే, ఒకవేళ గద్దించిన లోబడేసే విశ్వాసులు ఉండట్లేదు. ఏ వీడెందుకు వీడంతా గద్దిస్తాడు, ఇంకా అక్కడికైతే మంచిగా పొగుడుతుంటారు అక్కడ అని చెప్పి అటు వెళ్ళిపోతూ ఉంటారు. దేవుడు తన సేవకుడి ద్వారా గద్దించినప్పుడు లోబడిన వాడు ఉన్నతముగా జీవిస్తాడు.